రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈరోజు మార్కెట్కు ఎన్ని సంచులు వచ్చినాయి, నిన్న మార్కెట్ జరిగింది కదా, ఈరోజు మళ్ళీ మార్కెట్ జరిగిందని కూడా అడగొచ్చు మీరు ప్రశ్న. నిన్న అమ్ముడు పోని సరుకులు ఉంటాయి, నిన్న ఏం జరిగిందనే విషయం కూడా చెప్తాను. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది ఏసీ రైతులకైతే మంచి శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఫిబ్రవరి దాటినాల నుంచి మనం ఈ రేట్స్ అయితే చూడలేమన్నమాట. మార్చి ఎండింగ్ వరకు ఉందన్నమాట. మెయిన్గా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి వరకు 40,000 అట్లా నడిచిన డబ్బీ 2043 30,000 నడిచిన కాయలు ఈరోజు వచ్చేపాటికి చేంజ్ అయితే అయినాయి అనమాట. అంటే మెయిన్ మెయిన్ ఇవి లావు రకాల్లో చేంజ్ అయిందంటే చిన్నపాటి రకాలు కూడా మంచి ప్రైస్ అయితే వచ్చిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనుకోకుండా భారీ వర్షాలు రావడం, వరదలు రావడం చైనాలోన, మధ్యప్రదేశ్లోన, గుజరాత్లోన, వీటి వల్ల ఈ ఏసీలో ఉన్న మార్కెట్కి అయితే గత రెండేళ్ళ నుంచి రాని రేటు ఈ సంవత్సరం అయితే వచ్చింది. గత రెండేళ్ళు అంటే ఇంతకుముందు 4-5 ఏళ్ళ కింద ఈ రేట్స్ అనేటివి ఇంక్రీజ్ అయ్యింది అనమాట. బట్ చాలామంది అమ్ముకున్నాక రేట్స్ వచ్చినాయి. ఇప్పుడు కూడా అమ్ముకున్నాక రేట్స్ వచ్చిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా అమ్మాను. అయినాక వచ్చిన తర్వాత రేట్ అమ్ముకున్న తర్వాత రేట్స్ వచ్చినాయి. చాలామంది అమ్ముకున్న వాళ్ళ పరిస్థితి అందరికీ తెలిసిందే. ఎందుకంటే అప్పటికి ఉన్న రేట్లలో అదే గొప్ప రేట్ అనుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ గత 20 రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం, ఈ చైనాలో వరదలు రావడం, ముఖ్యంగా ప్రతి ఒక్క రాష్ట్రంలోన ప్రతి ఒక్క దేశంలోన మనకు ఈ మిర్చి రాబడులు తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ <clears throat> వ్యాపారస్తులు కాస్త ముందుకైతే అడుగేసినారని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ వచ్చేసి 36,000. తేదీ పరంగా చూసుకున్నట్లయితే 10వ తారీఖు సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. రోజు వచ్చేపాటికి చూసుకున్నట్లయితే ఈరోజు మంగళవారం మనకి 11,500 అయితే బస్తాలు రావడం జరిగింది మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడ్డీ కూడా ఈరోజు 26,000 27,000 కూడా నడిచినాయి కొన్ని క్వాలిటీలో. ఎందుకంటే మంచి కార్పెంట్ కలర్ సైజు ఉండేటివి అయితే ఆ రేట్స్ నడిచినాయి. కడ్డీకి కూడా మంచి డిమాండ్ అయితే లభించిందని చెప్పుకోవచ్చు. ఈరోజు 2043 కూడా 10.5 నుంచి 18,000 వరకు అమ్మకాలైనాయి. ఎందుకు ఇవి రేట్ చెప్తున్నా అంటే మంచి టాప్ క్లాస్ కాయ ఉంటే ఏసీల్లో అయితే నడుస్తున్నాయి రేట్స్. మార్కెట్కి వచ్చేపాటికి ఒక 1000 2000 అయితే కంపారిజన్ అవుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇక్కడ కలర్ చేంజ్ అవుతాయి. ముఖ్యంగా అధిక నీళ్ళు వేసేపాటికి ఈ డ్యామేజ్లు అనేటివి స్టార్ట్ అయినాయి అనమాట. చాలామంది అమ్ముకోవాలని చూస్తున్నారు, చాలామంది కలర్ షేడ్ ఉన్నాయన్నమాట. అందుకే కొంతమంది పోయిండొచ్చు, కొంతమంది పోలేకపోవచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే 5531 కూడా ఈరోజు 13,000 అయితే ఇంక్రీజ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే బ్యాడిగి మార్కెట్లో ఇది హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 1500 కానీ అక్కడక్కడే నడుస్తుందన్నమాట. కాస్త రైతులకైతే ఉత్సాహపరిచే రేట్స్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే డబ్బీ పెట్టుకున్న రైతులకి, కడ్డీ పెట్టుకున్న రైతులకి, 2043 సెగ్మెంట్ పెట్టుకున్న రైతులకి, కాస్త స్టాకులు పెట్టిన ప్రతి ఒక్క రైతులకి, ప్రతి ఒక్క సీడ్కి పర్లేదని చెప్పుకోవాలి ఇప్పుడు. బట్ చాలామంది ఏం చేస్తారంటే రేట్ వచ్చిన తర్వాత ఆ రేటుకి వచ్చినా కూడా అమ్ముకోలేని స్థితిలో కూడా ఉన్నారు. పోయినసారి నేను అక్టోబర్ నవంబర్లో వీడియోలు చేశాను అమ్ముకోండి అని. చాలామంది ఎవరూ అమ్ముకోలేదన్నమాట. నేను కూడా గత నెల నుంచి చెప్తున్నాను అమ్ముకోండి అన్న, అమ్ముకోండి అన్న అని. ఇప్పటివరకు కూడా ఇంక్రీజ్ కాలేదన్నమాట. ఎందుకంటే ధర తగ్గినప్పుడు అట్లే ఉన్నారు, ధర ఎక్కినప్పుడు కూడా అట్లాగే ఉన్నారు అనమాట. మనము ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ప్రీ ఫైనల్ ఉంటుంది, తర్వాత సెమిస్టర్ ఉంటుంది, అయినాక మనకి ఫైనల్ అనేది ఉంటుంది. ఫైనల్కి వచ్చినా కూడా మనము తేరుకోలేకపోతే చాలా ఇబ్బందికి గురవుతాం అనమాట. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మేబీ ఎవరిని చూసో కాదు, మన రైతులే అనమాట. ఎందుకంటే మనము పరీక్షలో నెగ్గాలనుకుంటే కొన్ని వదిలేసుకోవాలి, కొన్ని ముందుకెళ్ళాలన్నమాట. మనం వచ్చే పంటకు మళ్ళీ ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. మరి చాలామంది పోయినసారి స్టాకులు, అంతకుముందు పోయినసారి స్టాకులు మనకు ఏసీలో అవైలబుల్లో ఉన్నాయి. అవి రేట్స్ ఎట్లనా చెప్పేదంటే గిన బయటకు వేసే స్థితిలోకి వచ్చేసినారు. ఎందుకంటే చాలామంది రేట్స్ ఇంక్రీజ్ కాక అవి ఎట్లా ఉన్నాయంటే మెయిన్ వచ్చేసి కొత్త కాయ కొన్నంతగా ఈ వెనక్కాయ కొన్నదనమాట. ఈసారి స్టాకులు కూడా మీరు పెట్టుకున్న రైతులు కట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మేబీ ఒక 40,000 అయితే రీచ్ అవుతుంది అనుకున్నా, ఏదో ఒక లాట్ అన్నా కానీ 40,000 అయితే రీచ్ అవుతుంది అనుకున్నా నా అనుభవం కొద్దీ. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులతో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే గత 2 రోజుల నుంచి వ్యాపారస్తులు చాలామంది నాకు కాల్స్ కూడా అటెండ్ చేశారు. కాల్స్ అటెండ్ చేసిన వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. కాల్స్ అటెండ్ చేసినప్పుడు కూడా నేను చెప్పాను అనమాట, ఇంక్రీజ్ అవుతుంది కాస్త చూడండి, మొన్న నెలకి ఈ నెలకి తేడా అయింది. ఎందుకంటే అంతకు ముందు నెల ఆగస్టు నెలలో వర్షాలు అక్కడక్కడ పన్నాయి. పడిన తర్వాత ఈ డ్యాములు నిండినాయి. డ్యాములు నిండిన తర్వాత మనం పెట్టిన మిర్చి కూడా కొట్టుకొని పోవడం, చాలామంది వ్యాపారస్తులు కూడా కనుక్కొని మొగ్గు చూపుతున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది ఈసారి కూడా మిరప సాగు చేయడం జరిగింది. అయినా కూడా నార్లు అనేటివి అవైలబుల్లో లేక చాలామంది ఇబ్బంది పడినారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్టే 2043 ఎప్పుడైతే విత్తనాలు డౌన్ అయిందో ఆ సంవత్సరం వల్ల రేట్స్ పెరగడం చాలామందికి అభ్యంతరం కలిగించవచ్చు. కానీ రేట్స్ అయితే పెరిగినాయి. ఎందుకంటే అవి లక్ష, లక్షన్నర, 2 లక్షల వరకు ధర పలికినప్పుడు ఈ రేట్స్ అయితే లేవన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకు రేట్స్ డౌన్ అయినాయంటే అప్పుడు ఎందుకంటే కాయలు అవైలబుల్లో ఎక్కువ ఉండడం వల్ల. ఈసారి భారీ వర్షాలు పడినట్లు ఇంతకుముందు ఏడాది లేవు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే పంట సరిగ్గా వచ్చిందనమాట. ఈసారి ఏమవుతుందంటే ముందు పెట్టిన మధ్యప్రదేశ్ చాలామంది వీడియోలు కూడా పెట్టారు. ఈ చైనా వీడియోలు కూడా అసలుకి విపరీతమైన గాలులు గంటకు 150 నుంచి 300 కిలోమీటర్ల మేర రావడం, మనుషులు కొట్టుకొని పోయేంత, చేన్లు కొట్టుకొని పోయేంత ఉందన్నమాట. ఇప్పటికే మధ్యప్రదేశ్ అంతా విల్ట్ తీసుకొని చాలా ఇబ్బందికరంగా మారిందనమాట. ఇక్కడ వియత్నాం కూడా చైనాలో మెయిన్ ప్రధాన నగరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వియత్నాం కూడా మంచి రాష్ట్రం మిరప పండించడానికి చైనా. ఎందుకంటే తేజాలు 273లో అక్కడ ఎక్కువ పండించడం జరుగుతుంది. చాలామంది మన <clears throat> Vijayawada కూడా మళ్ళీ వరదలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మొన్న మొన్నటి వరకు నిలిచిన నీరు కూడా ఈ రోజు వరకు కూడా అన్ని రోడ్లు క్లీన్ చేస్తున్నా కూడా ప్రభుత్వాలు అయినా కూడా మళ్ళీ ఇట్లే వచ్చేసినాయి అనమాట. అయినా విజయవాడ ఏరియా తక్కువే ఉంది. ఎందుకంటే గుంటూరు సైడ్ మేబీ ఎక్కువగా ఉండొచ్చు. ఎందుకంటే దాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతాలు చాలా దెబ్బతిన్నాయి అనమాట. ఎందుకంటే ఈ అధిక వర్షాలు అంటే ఒక మోస్తరు నుంచి కుండపోత వర్షాలు కురిచిన <clears throat> చేన్లు కూడా నిలబడటం లేదనమాట. మేబీ ఈ వీడియో తీయడానికి గల కారణం ఎందుకంటే స్టాకులు ఉన్నవి ఎవరన్నా ఉంటే గిన తిప్పేసుకోండి. మెయిన్గా చూసుకున్నట్లయితే రేట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది కదా, మనకైతే గట్టిన అయినాము. గట్టిన అయిన తర్వాత మనము ఈ స్టాకులు అనేవి బూజు పట్టుకోకుండా మనము రీప్యాకింగ్ చేసుకున్నట్లయితే ఒక 15-20 రోజులు అయితే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఈ 15-20 రోజుల లోపల అవి దెబ్బతిన్నాయంటే చాలా రేట్స్ అనేవి డౌన్ అవుతాయి అనమాట. ఎందుకంటే మేబీ చాలామంది ఈ సంచులు సగానికి కోసినాక చాలామంది బూజు పడుతున్నాయి అనమాట. వ్యాపారస్తులు అదే కొట్టుకొని మొత్తుకొని చెప్తున్నాయి. మీరు అమ్ముకోకుండా చింతలేదు, మీరు రీప్యాకింగ్ చేయండి. రీప్యాకింగ్ చేసినట్లయితే మీకు ఉన్న సరుకు ఒక డ్యామేజ్ ఉండేవన్నీ ఒక 200 సంచులు ఒక 20 సంచులు పక్క పారేస్తే 180 సంచులైనా అవైలబుల్ ఉంటే మంచి ధర అయితే కల్పిస్తుంది అనమాట. మనం ఆ 20-30 సంచులు చూసుకొని ఖర్చులు కంగలాసినట్లయితే చాలా ఇబ్బందికి గురవుతారు. ఈసారి ఏసీలకు పెట్టడం చాలామంది అభ్యంతరంగానే పెట్టారు. ఎందుకంటే ఇవి ఉన్నట్లుండి ఆగస్టులో పెరుగుతుంది అనుకున్నాం, ఆగస్టు సెప్టెంబర్ వచ్చినా కూడా రేట్స్ ఇంక్రీజ్ కావడం వల్ల చాలామంది కొద్దిమంది అయితే ఓ 20% అయితే అమ్ముకున్నారు. ఎవరో అవసరం నిమిత్తం వాళ్ళు అమ్ముకున్నారు. కానీ చాలామంది లేని రైతులు ఎక్కువ పెట్టుకున్నారు. ఎందుకంటే పోయినసారి గత ఏడాది తిన్న రైతులు చాలామంది అమ్మలేరు. ఎందుకంటే రేట్స్ ఇది తిన్నారని నేను ఎందుకంటున్నా అంటే కళ్ళంలోనే అమ్ముకున్న రైతులు ఉన్నారు, మార్కెట్కి వెళ్ళి అమ్ముకున్న రైతులు ఉన్నారు. 60 నుంచి 65,000 70,000 అమ్మిన రైతులు ఉన్నారు. డబ్బి 2043 కూడా చాలామంది 50,000 60,000 ఉన్నారన్నమాట. ఆ ఆశలు పెట్టుకుంటే గిన మీరు ఇబ్బంది పడతారు. మీరు అక్కడ గమనించండి. ఇప్పుడు డబ్బీ 40,000 35,000 నడుస్తుంటే అమ్ముకోవచ్చు. ఎందుకంటే మేబీ అందరూ ఒకటే క్వాలిటీలో ఉండకపోవచ్చు. ఇంకా 2043 ఇంక నా ఎక్స్ప్లెనేషన్ ప్రకారం 25 నుంచి 28 అయితే రావచ్చు, మంచి టాప్ అండ్ కాయ అనమాట. ఎందుకంటే అంతా ఇదెక్కడే అని అనుకోదండి. మీడియం క్వాలిటీకి వచ్చేపాటికి 16 నుంచి 18 20 లోపల అయితే ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. సర్పన్ 102కి అయితే కాస్త తక్కువగానే ఉండొచ్చు. ఎందుకంటే ఈ ముందునే చాలామంది వ్యాపారస్తులు కొని పెట్టుకున్నారు, కొని పెట్టుకున్న స్టాకులు ఎక్కువ ఉన్నాయి సర్పన్ 102. ఎందుకంటే గుజరాత్ అంతా సర్పన్ 102 బాగా పండించింది. 6263, ఎలైట్ 466 దీనికి కూడా మంచి డిమాండ్ అయితే లభిస్తుందన్నమాట. ఎందుకంటే ఒక వారం తర్వాత చూస్తే ఈ వర్షాలు నేమ్ నుంచి కాస్త ఇబ్బందికి గురవుతున్నారు. కానీ కాస్త చూసుకోండి. ఎందుకంటే రేట్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని ఏసీ దగ్గరే అడుగుతుంటారు. మీరు ఏసీ దగ్గరే మంచి రేట్స్ లభించి ఎవరన్నా డబ్బులు స్పాట్ క్యాష్ ఇచ్చేటట్లుంటే మీరు ఇవ్వకోవచ్చు, ఇచ్చుకోవచ్చు అనమాట. లేదు ఈ అత్యాశకు అంటే ఇప్పుడు ఒకడు వచ్చి వ్యాపారస్తులు 30,000కి అడిగింటారు, మళ్ళీ వేరే వచ్చి 35 అన్నారు అనుకోండి, వాళ్ళకి ఇచ్చినట్లయితే 5,000కి 2,000కి మనం ఆశపడి ఇబ్బందికి గురవుతాం అనమాట. మీకు మార్కెట్ ఉంది, మార్కెట్ రైజ్లో ఉన్నప్పుడు మీరు ఎత్తుకొని వెళ్ళొచ్చు అనమాట.
ఇదండి సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో. ప్రతి ఒక్కరికి ఇదే నా శుభాభివందనాలు. ఎందుకంటే చాలామంది ఈ అమ్ముకోలేకుండా ఉన్నారనమాట. ఈ పోయినసారి స్టాకులన్నా అమ్ముకోండి. చాలామంది పోయినసారి స్టాకులు కూడా సగం వరకు సగం మేర నిలిచిపోయినాయి అనమాట. ఎందుకంటే ఆ సరుకులన్నా అమ్ముకున్నట్లయితే ఈ వచ్చే పంట కన్నా బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఇది గిట్టిన కావాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ కొత్త స్టాకులు అనేటివి మనకు జనవరి నుంచి కోతలు అనేటివి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మేబీ అన్ని చోట్ల వర్షాలు పడలేకపోవచ్చు, కొన్ని ఏరియాలు ఉంటాయన్నమాట. మన రాయలసీమ ఏరియా అంతా కూడా తక్కువగానే ఉన్న వర్షాలు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నాట్లు నాటుకునే దశలో ఉన్నారు. ఈ నెలాఖరు వరకు నాటుతారు. ఎందుకంటే మిర్చి కూడా మన ఏరియా భారీగానే పెడతారు. ఎందుకంటే ఈ రేట్లు ఇంక్రీజ్ కావడం వల్ల ఈ నెలాఖరు వరకు నార్లు అయితే పోసుకొని మళ్ళీ పెట్టుకునే స్థాయికి అయితే వచ్చేస్తారు. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.